Netra ఛానల్కు స్వాగతం. మరి ఒక ముఖ్యమైన విషయంతో మీ ముందుకు రావడం జరిగింది. తెలంగాణ గవర్నమెంటు ఒక కీలక ప్రకటన వెలువరించింది. మంత్రి వర్గంలో కేబినెట్లో తీసుకున్న నిర్ణయము, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక కీలక ప్రకటన జారీ చేయడం అంటూ జరిగింది. కేబినెట్ నిర్ణయం ప్రకారంగా ఎవరైతే రైతులు సన్న రకాలు అంటే సన్న రకాలు అంటే సన్న బియ్యము ఎవరైతే సన్న వడ్లు ఎవరైతే పండిస్తారో వారికి అధికంగా ఐదు వందల రూపాయల బోనస్సు కలిపి ఐదు వందలు కలిపి ఇవ్వడం అంటూ జరుగుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలపడం అంటూ జరిగింది. అలాగే నూతనంగా పాత కార్డులను వెరిఫికేషన్ చేస్తూనే అక్రమంగా ఉన్న రేషన్ కార్డులను తీసేస్తూనే కొన్ని అక్రమంగా రేషన్ కార్డులు ఉన్నట్టుగా మనకందరికీ తెలుసు, గతంలో ఎన్నోసార్లు చెప్పడం అంటూ జరిగింది. ఆ రేషన్ కార్డులు పాత రేషన్ కార్డులు తీసేస్తూ కొన్ని కొన్ని అక్రమంగా ఫైరవీలతోటి సంపాదించుకొని వాళ్ళు తినడం కాదు, అట్టిగా ఉండాలి, రేషన్ కార్డు అనేది ఉండాలని నిర్ణయించుకొని పైరవీలతోటి చాలామంది రేషన్ కార్డు తీసుకోవడం జరిగింది. ఇలా చాలామందికి నిరుపేదలకు లబ్ధి చేకూరకుండా ఉండడం అంటూ జరిగింది. అయితే ఇది వెరిఫికేషన్ చేస్తూనే చాలా మటుకు ఈ పైరవీలతోటి సంపాదించుకున్న రేషన్ కార్డులను తొలగిస్తూ నూతన రేషన్ కార్డులు ఇవ్వడం అంటూ జరుగుతుంది. మూడు నెలల కాలం పట్టవచ్చును. అలాగే నూతన రేషన్ కార్డులు ఇచ్చి మూడు నెలల వ్యవధిని కోరుతూ మూడు నెలల తర్వాత అందరికీ రేషన్ కార్డు మీద సన్న బియ్యము పంపిణీ చేయడానికి మా గవర్నమెంట్ సిద్ధంగా ఉంది అని తెలపడం అంటూ జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరాలంటే మీరు కనుక రేషన్ కార్డు లేని వారైతే మీ ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోండి. పాత కార్డు మీ చిన్న చిన్న పిల్లల మీద ఉన్న కార్డులను కూడా మళ్ళీ ఒకసారి రీగా తీసుకొని అంటే నూతనంగా తీసుకొని రెడీలో ఉండండి. ఎప్పుడు ఏ క్షణమైనా రేషన్ కార్డులు జారీ చేయడానికి కీలకన ప్రకటన చేయడానికి సిద్ధంగా ఉన్నది. మీ మీ కార్డులు కానీ ఇంకేదైనా కానీ నూతనంగా చేసుకొని మీరు ప్రజలు ఉండవలసిన అవసరం ఉన్నది. ఎప్పుడు ఏ క్షణమైనా కానీ మీరు రెడీలో ఉంటే రాకుండా ఉండడం అంటూ జరగకుండా ఉండాలంటే మీరు అన్ని రకాలుగా సిద్ధమై మీరు ఉంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు రావడం అంటూ జరుగుతుంది. మీరు టైంకు అయ్యో అది లేదు, ఇది లేదు, అయ్యో ఇది మేము చేసుకోలేదు, అది మేము చేసుకోలేదు, ఇది మాకు బ్యాంక్ అకౌంట్ సరిగ్గా లేదు, ఇందులో అది లేదు, ఆధార్ కార్డు లేదు, మాకు ఇది లేదని మీరు టైంకు మీరు వెతుకులాడకుండా సరైన టైంలో మీరు తీసుకొని ఉండడానికి రెడీలో ఉండవలసిన అవసరం మీకుంది. ఓకే, ప్రభుత్వానికి ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలపడం జరిగింది. మీరు సిద్ధంగా ఉండండి. ఒక మూడు నెలల వ్యవధిలోనే సన్న బియ్యము రేషన్ కార్డు ద్వారా అందియడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని ఉత్తమ్ కుమార్ రెడ్డి కేబినెట్లో నిర్ణయం తీసుకొని మరి ఒక్కరి ఉద్దేశం కాదు, కేబినెట్ నిర్ణయం ప్రకారంగా మూడు నెలల తరువాత మీకు సన్న బియ్యము అందించడానికి గవర్నమెంట్ కృషి చేస్తున్నట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలపడం అంటూ జరిగింది. Okay, right.